ऐसे पकड़, ये पकड़ नीचे से, हाँ, आराम से. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం. ఈరోజు చూడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four G AdBlue బండి, two thousand twenty one manufacturing, twenty one registration. కస్టమర్ది direct ఇప్పుడు అన్న- వాళ్ళ అమ్మకానికి వస్తే బండి తీసుకొని ఇటే వచ్చి వీడియో చేస్తున్నా. రెండు వేల ఇరవై ఒకటి జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఆరు ఆ, జూలై వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. అవంటి బేజ్ కలర్, ఫస్ట్ ఓనర్, కేవలం ముప్పై రెండు ముప్పై ఏడు వేల రెండు వందల కిలోమీటర్ తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బంపర్కు చిన్న ఇక్కడ గీతలు ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. మొత్తం original. Eight seater manual diesel, మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. చాబీ స్టార్ట్ ఉంటుంది. Normal A C, Bluetooth connection, music system, steering controllers, voice commanding ఉంటుంది. Alloy wheels, A B S, four power windows, power steering, central A C వస్తుంది. Eight seater, seven plus one, white plate. మళ్ళీ మన దగ్గర వైట్ ప్లేట్ అవుతుంది, ఓన్ ప్లేట్ కాబట్టి ఓన్ ప్లేట్ అవుతుంది. ఇదే ఎల్లో బోర్డ్ అయితే మన దగ్గర ఎల్లో బోర్డ్ అవుతుంది, వైట్ బోర్డ్ కాదు. ఇది కొత్త బండి, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది లక్షలు ఉంటుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ పెయింట్ వల్ల ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. అవంటి బేజ్ కలర్ సేమ్ బండి. నాకు ఎయిట్ సీటర్ వి వర్షన్ ఉంటే మూడు లక్షల అరవై వేల డెబ్బై వేల తిరిగిన బండి నేను అమ్మేసిన. ఇప్పుడు మళ్ళీ ఇన్నోవా, సారీ, ఫార్చునర్ కొనుక్కున్న సెకండ్ హ్యాండ్లో. ఈ బండి అమ్మకానికి ఉంది సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. Toyota Innova Crysta two point four G manual AdBlue B S six variant. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ పెయింట్ వల్ల ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. ముప్పై ఏడు వేల రెండు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. డైరెక్ట్ కస్టమర్ బండి సార్. ఇది కస్టమర్ది కాబట్టి ఇగో ఈ మరక, ఈ మొత్తం దుమ్ము దుమ్ము ఉంది. అదే పార్టీ బండి అయితే దీన్ని చకచక మెరిపించి ఓ రెండు లక్షల రేట్ ఎక్కువ పెట్టి అమ్ముతారు. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, నేను ఇక్కడే ఉన్నా sir. Direct customer to customer మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. టొయోటా ఇన్నోవా క్రిస్టా రెండు వేల ఇరవై ఒకటి జూలై రిజిస్ట్రేషన్, ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్. ఆర్సీ కార్డ్ లేదు, లేకపోతే నాకు చెప్పుదు. రన్నింగ్ టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు. బండి ఎయిట్ సీటర్, సీట్ కవర్ లేవు. కంపెనీ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే వాడుతున్నారు కస్టమర్లు. కింద ఫ్లోర్ మ్యాటింగ్ వేయించుకున్నాడు, కానీ సీట్ కవర్లు వేయించుకోలే. డోర్లు అన్ని ఒరిజినల్ సార్, గ్లాసులు అన్ని ఒరిజినల్. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. ముంగట బంపర్కు లెఫ్ట్ సైడ్ చిన్న గీతలు ఉన్నాయి, అది కూడా మీకు చూపెడతా. ఇగో ఇక్కడ గీతలు పడ్డాయి, పెయింట్ వేసుకోవచ్చు, పీక్తుంది అయితే ముచ్చట కాదు. ఫుట్ రోల్స్ లేవు బండికి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు సార్, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎయిట్ సీటర్ డీజిల్ బండి. ఇగో వీల్ పన్న జాకరాడ్ కవర్లకి వెళ్ళి కూడా తీయలేదు. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లనే ఉంది. Eight seater, seven plus one, own plate. మన దగ్గర మళ్ళీ ఓన్ ప్లేట్ అవుతుంది. ఇది ట్రావెల్స్ నడిపించుకునే వాళ్ళకి మంచిగా పనిచేస్తుంది బండి. కేవలం ముప్పై ఏడు వేల రెండు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బంపర్లతో సహా మొత్తం ఒరిజినల్ సార్, ఎక్కడ పెయింట్ వల్లే. B S six variant, Bridgestone company, ఐదింటికి ఐదు టైర్లు ఉన్నాయి.
Toyota Innova Crysta two point four G రెండు వేల ఇరవై ఒకటి జూలై రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఆరు జూలై వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర పంతొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలే, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. Four power windows, power steering, alloy wheels, centre locking system, mirror adjustment button, manual transmission, three air bags, voice commanding. Sorry, ఇక ముప్పై ఏడు వేల ఒక వంద ఇరవై ఒకటి తిరిగింది. కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నార్మల్ ఏసీ వస్తుంది, manual transmission, five speed gear box. Customer ధర పంతొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ డోర్కు చిన్న గీతలు ఉన్నాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. కస్టమర్ పంతొమ్మిది ఇరవై ఐదు చెప్తుండు, మాట్లాడుకోవచ్చు. డీలోకి అయితే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డైరెక్ట్ వాళ్ళకే అమౌంట్ కొట్టుర్రి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు, మేము ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మన దగ్గర పేపర్లకు దీనికి మూడు లక్షలు అవుతాయి. కొత్త బండి ఇరవై తొమ్మిది లక్షలు ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.